नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
భక్తులకు మనవి, గుడి ముందు పులిహోర. గంగా భవానీకి, గంగా భవానీకి.
గంగా భవానీకి, గంగా భవానీకి. ఆ? బి నాగిరెడ్డి గారు గంగా భవాని కళ్యాణానికి అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి నూట ఒక సమర్పిస్తున్నారు.
గుర్రం ఎల్లగౌడ్ గారు గంగా భవాని పేరుపై యాభై ఒక్క రూపాయి కట్నంగా సమర్పించినారు.
గంగా భవాని ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదించాలని.
అవిశపురం స్వామి గారు గంగాభవాని కళ్యాణానికి ఇరవై ఒక్క రూపాయి కట్టంగా సమర్పిస్తున్నారు.
దీకోట మహన్య చిన్నారి దీకోట మహన్య గారు గంగా భవాని పేరుపై పదకొండు రూపాయలు కట్నంగా సమర్పించినారు.
వారికి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. అమ్మవారి కట్నంగా అమ్మవారు ఇప్పుడే వచ్చారు. అమ్మ మస్తు రాజు లావణ్య వైష్ణవి గారు గంగాభవాని కళ్యాణ మహోత్సవానికి అమ్మవారి పేరు మీద ఇరవై ఒక్క రూపాయి కట్నంగా సమర్పించినారు. ఇప్పుడే మరికొద్ది క్షణాల్లో అమ్మ శంకరుని వివాహము గంగమ్మ తల్లితోని మరికొద్ది క్షణాల్లో జరుపబడుతున్నది.
రంగుల కనకయ్య శ్రీ గంగా భవాని పేరు కట్నంగా సమర్పించారు.
ఈ యొక్క గంగమ్మ తల్లి కళ్యాణానికి ఓసియము అదేవిధంగా కట్న కానుకల సమర్పణ గుడి ముందు జరుగుతున్నది.
పులి దేవరాజు గారు శ్రీ గంగా భవాని పేరు మీద ఇరవై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించారు.
ఈ యొక్క మహా కళ్యాణంలో భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి ధన్యులు కావాలని కోరుతున్నాము. పోతు లక్ష్మణ్ గారు మహాభక్తుడు, దేవదేవుని భక్తుడు, అమ్మవారి పేరు మీద నూట ఒక్క రూపాయి కట్టంగా సమర్పిస్తున్నారు.
బండారి హరిప్రసాద్ గారు శ్రీ గంగా భవాని పేరు మీద ఇరవై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించారు.
వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారు ఆరోగ్య ఐశ్వర్యం కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. కమటాల ప్రసాద్ గారు అమ్మవారి పేరు మీద నూట ఒక రూపాయి కట్నం సమర్పిస్తున్నారు.
శ్రీనివాసారి గారు కళావతి గారు శ్రీ గంగా భవాని పేరు మీద నూట ఒక్క రూపాయలు కట్నంగా సమర్పించారు.
వారికి వారి కుటుంబ సభ్యులు ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలు కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. వారు ముట్టింది ముత్యం, పట్టింది బంగారం కావాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాము. సుజాత గారు మహాభక్తుడు గంగా భవాని పేరు మీద యాభై రూపాయలు కట్నంగా సమర్పిస్తున్నాడు ఆ దేవదేవుడి కళ్యాణానికి, గంగమ్మ తల్లి కళ్యాణానికి.
అడ్లగట్ట వెంకటేశం గారు గంగా భవాని పేరుపై వంద రూపాయలు కట్నంగా సమర్పించినారు.
రామనాథం స్రవంతి మరియు కుటుంబ సభ్యులు గంగా భవాని పేరు మీద ఇరవై ఒక్క రూపాయలు కట్నంగా సమర్పిస్తున్నారు.
ఉప్పలపల్లి శ్రీనివాస్ గారు గంగా భవాని పేరుపై ఇరవై ఐదు రూపాయలు కట్నంగా సమర్పించినారు.
తడకమట్ల భూమయ్య గారు గంగా భవాని కళ్యాణానికి, అమ్మవారి కళ్యాణానికి యాభై ఒక్క రూపాయలు కట్టంగా సమర్పిస్తున్నారు.
ఎలిగంటి కనకరాజు గారు గంగా భవాని పేరుపై యాభై ఒక్క రూపాయి కట్నంగా సమర్పించినారు. రాజన్న డ్రెస్సెస్ గారు.
దీకొండ శ్రీనివాస్ గారు గంగా భవాని పేరు మీద ఇరవై ఒక్క రూపాయి కట్టంగా సమర్పిస్తున్నారు.
శ్రీ.